అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ 12 తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి ఒక గుడ్ న్యూస్ అలాగే ఒక బ్యాడ్ న్యూస్ అనేది తెలుస్తుంది. అది ఏంటో వెంటనే తెలుసుకోండి. అయితే సింహరాశి వారికి జూన్ 12వ తారీఖు గురువారం రోజున ఎలాంటి గుడ్ న్యూస్, ఎలాంటి బ్యాడ్ న్యూస్ తెలియబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలోని 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని ఇప్పుడు మనం పరిశీలిద్దాం. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ధైర్యం అధికంగా ఉంటుంది. ప్రస్తుతం గోచార ఫలితాల విషయాల గురించి తెలుసుకునే ముందుగా వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పట్టుదల భావం కూడా అధికంగా ఉంటుంది. ఏదైనా ఒకటి సాధించాలన్నటువంటి మనసులో తట్టింది అంటే కనుక అది సాధించేంత వరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు కూడా అనుకూలంగా ఉంటున్నాయి. వీరికి మొండి పట్టుదల ఎంత ముఖ్యమో గంభీరమైనటువంటి మనసు కూడా అంతే ముఖ్యం. దానితో పాటుగా వీరికి సున్నితమైనటువంటి మనసు కూడా ఉంటుంది. అంటే చాలామంది ఇక వీరి యొక్క మనస్తత్వం అనేది గంభీరంగానే ఉంటుంది, సున్నితంగా ఉండదు అన్నటువంటి వ్యక్తిత్వంతో ఉంటారు. కానీ ఈ యొక్క సింహరాశి వారు మాత్రం గంభీరమైనటువంటి మనసుతో పాటుగా సున్నితమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంటే వీరు బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక గంభీరమైనటువంటి మనసుతో ఉంటారు. అదేవిధంగా వీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంటే బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరికి స్నేహ బంధమైన అలాగే రక్త సంబంధమైన ఏదైనా సరే అంత సులువుగా అసలు వదులుకోరు. ఎంత కష్టమైనా సరే బంధాలను నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే చాలా ధైర్యంగా ఉంటారు. అంటే ఎంత పెద్ద కష్టం వచ్చినా, కష్టం వస్తుందని తెలిసినా గట్టిగా ధైర్యంగా ఎదుర్కొని నిలబడాలి అన్నటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. తద్వారా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మంచి వ్యక్తిత్వాన్ని చాటి చెప్పుకుంటూ ఉంటారు.
అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి ఈ వ్యక్తులకి కొంతమందికి రక్త సంబంధికులే కొన్ని సమయాల్లో మోసం చేస్తూ ఉంటారు. రక్త సంబంధికులే అయినప్పటికీ మోసం చేస్తూ ఉంటారు ఈ రాశివారు. అంటే ఈ రాశి వారిని కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. అందువల్ల మీరు ఎవరిని కూడా అస్సలు నమ్మకూడదు. ఎవరిని కూడా నమ్మి మీ యొక్క రహస్యాలను పంచుకోకూడదు. వీరు మా వారే కదా, మా సొంత వారే కదా, ఏమవుతుంది అనేటువంటి విషయంలో కానీ, అలానే మా వాళ్ళన్నటువంటి భావనలో ఉండి ఎదుటి వ్యక్తులను అంటే అర్థం చేసుకోకుండా కావచ్చు, లేదు ఇంకా ఎదుటి వ్యక్తులు చెప్పినా కూడా వినకుండా వీరు ఏదైనా మీ యొక్క పర్సనల్స్, మీ యొక్క రహస్యాలను మీరు ఎదుటి వ్యక్తులు అంటే సొంత వారైనా సరే, రక్త సంబంధికులైనా సరే నమ్మి వారితో మీ రహస్యాలను చెప్పడం వల్ల కొన్ని సమస్యలను ఖచ్చితంగా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనేక రకాల సమస్యలు కూడా ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా మంచి వ్యక్తిత్వం ఉంటుంది. అయితే ఈ సమయంలో కొన్ని శుభవార్తలు వింటారు, అలాగే అశుభ వార్తలు కూడా వినే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క సింహరాశి వారు మరి ఎలాంటి శుభవార్తలు వినబోతూ ఉన్నారు, ఎలాంటి అశుభ వార్తలు వింటారు అనేటువంటి అంశాలను కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా కొన్ని అశుభ వార్తలను వింటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహరాశి వారు తమ యొక్క జీవితంలో ఉన్నటువంటి కొన్ని రకాలైన సమస్యలను తొలగించుకుంటారు. అంటే మీకు ఏదైనా ఒక పెద్ద సమస్య ఉంది అనుకోండి, ఆఫీసులో కావచ్చు, మీరు వర్క్ చేస్తున్న కార్యాలయం ఏదైనా సరే అక్కడ మీకు ఏదైనా ఎప్పటి నుండో సమస్య ఉండి ఉండవచ్చు. కానీ ఆ సమస్య ఇప్పటితో తీరిపోతుంది. తీరిపోవటమే కాకుండా మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది దక్కుతుంది. మీ యొక్క ప్రతిభను గుర్తించి మీ యొక్క పై అధికారులు కూడా మిమ్మల్ని ప్రశంసిస్తారని చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క సింహరాశి వారికి ఒక శుభవార్త అనేది రాబోతుంది. అలాగే ఎన్నో రోజుల నుంచి మీరు అంటే ఆ కష్టం నుంచి విముక్తిని పొందాలి అనుకున్నప్పటికీ ఆ కష్టం నుండి విముక్తి కలగకపోగా ఇంకా సమస్యలు రావడం ఇలా జరిగిందని కూడా బాధపడుతూ ఉన్నప్పటికీ ఈ సమయంలో మాత్రం ఈ రాశి వారికి కష్టం అనేది తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుందని కూడా గుర్తుపెట్టుకోవాలి. అలానే వీరి జీవితంలో ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి వీరికి అదృష్ట యోగం అనేది కూడా కలిసి వస్తుందని కూడా వీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ యొక్క శుభవార్త అనేది ఈ సమయంలో సింహరాశి వారికి అందుతుంది. మరి వీరికి అశుభవార్త ఏది అందుతుందో కూడా తెలుసుకుందాం. వీరు ఒక వ్యక్తిని నమ్మి వీరి యొక్క రహస్యాలను బయట పెట్టుకొని ఉండి ప్రశాంతంగా ఉన్నారు. ఆ వ్యక్తి వీరి యొక్క రహస్యాలన్నీ లీక్ చేయడం వల్ల వారు అంటే తట్టుకోలేకపోతూ ఉంటారు. ఈ అశుభమైనటువంటి వార్తను విని తట్టుకోలేరు. ఎంతో నమ్మి ఎంతో ప్రాణ స్నేహితులు రాళ్ళగా చూసుకుంటారు. అయినా సరే వీళ్ళు నన్ను మోసం చేసి వీరు ఈ విధంగా నన్ను బాధ పెడతారు అని చెప్పి అనుకోలేదు అని అనుకుంటూ ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి రక్త సంబంధికులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వీరి వల్లే ముప్పు అనేది వాటిల్లుతుంది. వీరు వీరి యొక్క జీవితంలో కొన్ని రకాల సమస్యలను తెచ్చిపెడుతూనే ఉంటారు. ఆర్థికంగా కూడా వీరిని ఏదో ఒక రకంగా అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలానే వీరి యొక్క గృహంలో కూడా ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు అనుకున్నటువంటి గోచారాలను కూడా ప్రస్తుతం పొందబోతున్నారని కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరు ఖచ్చితంగా కూడా జూన్ 12వ తారీఖు గురువారం రోజున ఒక శుభవార్త అయితే ఒక అశుభవార్త అనేది వింటూ ఉంటారు. అయితే వీరు శుభవార్తను విన్నప్పుడు ఎంతలా అయితే సంతోషంగా ఉంటారో అశుభవార్తను విన్నప్పుడు కూడా అంతే బాధపడుతూ ఉంటారు. ఆర్థికంగా వీరికి ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా అవి ఈ సమయంలో తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం విషయానికి వస్తే బాగున్నాయి, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఇష్ట దైవారాధన చాలా మేలు చేస్తుంది. మీకు ఉన్నటువంటి సమస్యలను కష్టాలను తొలగిస్తుంది. అంటే మీకు ఇష్టదైవాన్ని ఆరాధించటం వల్ల మీకు ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మీరు జీవితంలో అనుకున్నది సాధించగలుగుతారు. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహరాశి వారికి ఖచ్చితంగా కూడా జూన్ 12వ తారీఖు అలాగే గురువారం రోజున తప్పకుండా ఇదే జరుగుతుంది. ఇక అలాగే సింహరాశి వారు ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. కార్యాలయంలో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండడం మంచిది. లేనిచో మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం ఉన్నది. మీరు ఈరోజు మొత్తం మీ రూమ్లో కూర్చొని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు. తప్పుడు సమాచారం ఈరోజు కాస్త సమస్యకు దారితీయవచ్చు. కానీ కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్య మీరు పరిష్కరించుకుంటారు. మీ అంతరాయం కలిగించే భావోద్వేగాలను, కోరికలను అదుపులో ఉంచుకోండి. మీ పాత సాంప్రదాయం లేదా పాతకాలపు ఆలోచన మీ పురోగతిని ఆటంకపరుస్తుంది, అభివృద్ధికి అడ్డమవుతుంది, ముందుకెళ్ళడానికి అవరోధాలు కల్పిస్తుంది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ప్రేమ దైవ పూజతో సమానం. అది ఆధ్యాత్మికమే కాక మతపరం కూడా. దాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం.
మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా సరే మీకు గల పోటీతత్వం వల్ల గెలుచుకొని వస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీరు చాలా చాలా సంతోషంగా ఆనందంగా గడపబోతున్నారు. తాజాగా పెట్టుబడి వ్యవహారంలో సొంత నిర్ణయాలు తీసుకోండి. ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈరోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు. మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి. అమితంగా తినడంలో పడిపోకండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. గృహప్రవేశానికి శుభదినం. మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహారంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నో కారణాలు చెప్పగలవు. సింహరాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. సింహరాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 5. పరిహారం వచ్చి ఆకుపచ్చ రంగు.